Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ మొక్కపాటి నరసింహశాస్త్రి గారి గురించి తెలుసుకుందాం. బ్యారిస్టర్ పార్వతీశం నవలను చదవని వారుండరు. కనీసం ఆ నవల పేరు కూడా విని ఉండని తెలుగువారంటూ ఎవ్వరూ ఉండరు. గొప్ప హాస్య మిళిత కథాంశం బారిస్టర్ పార్వతీశం నవల. ఆశాంతం కడుపుబ్బ నవ్వించే బారిస్టర్ పార్వతీశం నవల రచయిత మొక్కపాటి నరసింహం గారు తూర్పుగోదావరి జిల్లా గండ్రేడు గ్రామంలో 1892లో జన్మించారు. తెలుగు, సంస్కృత భాషల్లో గొప్ప అధ్యయనం చేశారాయన. ఇంగ్లాండ్లోని ఎడిన్బరో విశ్వవిద్యాలయానికి ఉన్నత విద్యలకై వెళ్లి అక్కడ ఇంగ్లీష్ సాహిత్యంపై విశేష కృషి చేశారాయన. ఆనాడు ఇంగ్లాండ్లో ఏర్పాటైన ఇండియన్ అసోసియేషన్లో చురుకైన పాత్ర పోషించారు. ఇంగ్లాండ్లో ఉన్న సమయంలోనే వీరికి దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారితో పరిచయమైంది. అక్కడ ఆనాటి పరిస్థితులు అనుకూలించకపోవడంతో ఎడిన్బరోలో తన చదువు కొనసాగించకుండానే శ్రీ మొక్కపాటి మధ్యలోనే చదువు ఆపేసి స్వదేశానికి తిరిగి వచ్చారు. అలా తిరిగి వచ్చిన మొక్కపాటి వారు మచిలీపట్నంలోని బందర్ జాతీయ కళాశాలలో అధ్యాపకునిగా పనిచేశారు. తర్వాత ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు నిర్వహించిన స్వరాజ్య పత్రికలో పనిచేశారు. అనంతరం సాహితీ పత్రికలు శశి, కళా పేరిట రెండు పత్రికలను ఆయన స్వయంగా ప్రచురిస్తూ స్వతంత్ర సాహితీ వ్యాసంగంతో జీవితం కడదాకా కొనసాగించారు. బారిస్టర్ పార్వతీశాన్ని శ్రీ మొక్కపాటి 1924 ప్రాంతంలో రాశారు. నాటి తెలుగు సాహితీ వినివిధుల్లో బారిస్టర్ పార్వతీశం విశేష ఖ్యాతినార్జించింది. గొప్ప హాస్య రచయితగా మొక్కపాటి వారికి ఈ గ్రంథంతో కీర్తి లభించింది. బారిస్టర్ పార్వతీశాన్ని ఒక అపూర్వ రచనగా, ఆద్యంతం అందరినీ అలరించిన విశేష గ్రంథంగా నేటికీ సాహితీ విమర్శకులు పేర్కొంటారు. అమూల్య ముద్రణగా నిలిచిన ఈ గ్రంథం నేటికీ పలు పెద్ద పుస్తక షాపుల్లో విరివిగా లభ్యమవుతున్నాయి. మొక్కపాటి వారి బారిస్టర్ పార్వతీశం గురజాడ వారి గిరీశం పాత్ర మాదిరి పలువురి నోళ్లల్లో నానిందని పలువురు సాహితీ ప్రియులు కొనియాడతారు. ఇది నిజం, వాస్తవం కూడా. ఈ పుస్తకం తెలుగు పాఠకులు తప్పక చదివి తీరాల్సిందేనని, తమ లైబ్రరీలో కూడా తప్పక ఉంచుకోవాలని బారిస్టర్ పార్వతీశానికి ద్వితీయ, తృతీయ భాగాలుగా కూడా మొక్కపాటి వారు రాశారు. అయితే అవి ప్రచురింపబడలేదు. ఏకోదరులు నవల, ప్రతిబింబాలు కథా సంపుటి, కన్నవి విన్నవి రెండు భాగాలు, బ్యారిస్టర్ గారి బాతాఖానీ వ్యాసాలు, సుబ్బరాయుడు నాటిక, ఇలా ఎన్నో శాస్త్రి గారి రచనలు నాటి సాహితీ ప్రియులకు ఎంతగానో అలరించాయి. అంతేకాదు, మొక్కపాటి వారి పుస్తకాలు పలు భాషల్లోకి అనువదింపబడ్డాయి. పరిమిత వనరులు, ఆర్థిక లోటుపాట్లు ఎన్నింటినో ఎదిరించి సుమారు అర్ధ శతాబ్దం సాహితీ సేవకే అంకితమైన మొక్కపాటి వారు తెలుగు వారందరికీ ప్రాతస్మరణీయులు. ఆ మహనీయుడు పిఠాపురంలో 1973 మార్చి మాసంలో తుదిశ్వాస విడిచారు.